అసైన్డ్ భూముల వ్యవహారంలో తెలుగుదేశం పార్టీకి ఒక షాక్ తగలబోతుందా? వైఎస్ఆర్సీపీ ఆ దిశగా ఏమైనా నిర్ణయం తీసుకోబోతుందా? వాస్తవానికి అసైన్డ్ భూములకు సంబంధించి గతంలోనే ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ అసైన్డ్ భూముల హక్కులను అప్పుడు వేరే వాళ్ళకి ఎవరైతే ఆ భూములు కొనుగోలు చేశారో వాళ్ళకి హక్కులు కూడా కల్పించేశారు. అయితే ఇప్పుడు రిటర్నబుల్ ఫ్లాట్ల రూపంలో రిజిస్ట్రేషన్కు సన్నాహాలు చేస్తున్నారు అంటూ వైసీపీ చేస్తున్న ఒక ప్రధాన ఆరోపణ. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీఏకి అనుమతి ఇచ్చేసింది, ఆదేశాలు కూడా జారీ చేసింది. రేపో మాపో రిజిస్ట్రేషన్ అయిపోతే రిటర్నబుల్ ఫ్లాట్ రూపంలో. అప్పట్లో కూడా మీకు గుర్తుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు దాదాపు ఒక 2050 ఎకరాలు భూముల్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటూ అప్పుడు ఒక కొంత లిస్ట్ కూడా బయటికి తీశారు. చాలా ప్రయత్నాలే చేశారు. కాకపోతే తర్వాత ఏం జరగలేదు, లీగల్గా ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోయారు, న్యాయపరంగా చట్టపరంగా కూడా సక్సెస్ కాలేకపోయింది అప్పట్లో వైఎస్ఆర్సీపీ. అయితే ఇప్పుడు దాదాపుగా ఒక 1300 ఎకరాలు అసైన్ భూములు రిటర్నబుల్ ఫ్లాట్ ముసుగులో కట్టబెట్టేస్తున్నారు అంటూ ఒక పాయింట్ అయితే రేజ్ చేశారు. అసైన్డ్ భూములు కొనడమే పెద్ద తప్పు, ఇంకా వాటిని కొనుగోలు చేసిన టీడీపీ నేతలకు వాటికి బదులుగా ఫ్లాట్లు కేటాయించడం అంతకంటే పెద్ద నేరం అనేది. వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అందరికీ ఓపెన్గా తెలిసిందే. ఇప్పుడు అసైన్డ్ భూములు ఎవరో కొనుక్కొని వేరే వాళ్ళ పేరు మీద అయితే ఉంచుకోరు, అది ఎప్పటికైనా నేరమే, అది ఎప్పటికైనా తప్పే కేంద్ర అసైన్డ్ భూముల చట్టం ప్రకారం చూసుకుంటే. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం వాటిని తీసేసుకుంది వేరే వాళ్ళ దగ్గర నుంచి. ఇప్పుడు రిటర్నబుల్ ఫ్లాట్ రూపంలో మళ్ళీ వాళ్ళకి ఇవ్వబోతుంది. అంటే ప్రభుత్వం నుంచి అధికారికంగా కూడా ఫ్లాట్లు వెళ్తున్నాయి వాళ్ళకి. ఇంక ఇప్పుడు ఇందులో తప్పే ఉంది అంటే లాజికల్గా చాలా జాగ్రత్తగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అయితే వ్యవహరించింది. దీని మీద ఎంత గగ్గోలు చేసినా ఏం చేసినా నిజంగా న్యాయస్థానానికైనా వెళ్ళినా అసలు లబ్ధిదారులు అసలు రైతులు వెళ్తే ఏమన్నా జరగచ్చేమో కానీ మధ్యలో వైఎస్ఆర్సీపీ హడావుడి చేస్తే ఏం జరుగుతుంది. కాకపోతే అసైన్డ్ భూములు దోపిడీ జరుగుతుంది అనే వ్యవహారాన్ని అయితే బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే గట్టిగా చేస్తుంది వైఎస్ఆర్సీపీ. మరి సక్సెస్ అవుద్దో లేదో, అది టీడీపీకి షాక్ తగులుతుందో లేదో చూడాలి.